No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన ఒక పుంజు, Peruvian క్రాసుకు సంబంధించిన ఒక పెట్టని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. రెండు కూడా చాలా బాగున్నాయండి. మంచి హెవీ సైజులు, డబల్ బాడీలు, మంచి వాటాలు, చాలా అంటే చాలా మంచి క్వాలిటీ కలిగిన కోళ్ళుగా చెప్తున్నారు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఈ వీడియో మీలాంటి మరికొంతమందికి షేర్ అవుతుంది. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు వచ్చేసి చాలా గొప్పలైన కోడిగా చెప్తున్నారండి. 50K range, ఖచ్చితంగా 50,000 పైనే కట్టుకునే కోడిగా చెప్తున్నారండి. రంగు వచ్చేసి రసంగి. ఎత్తు చూసుకున్నట్లయితే 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, మంచి double body, heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 15 నెలలు, 15 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. మంచి వాటము, మంచి సైజు, మంచి రంగు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి Peruvian క్రాస్కు సంబంధించిన కాకిపెట్ట. ఇది వచ్చేసి Peruvian క్రాస్కు సంబంధించిన కాకిపెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. సైజు వచ్చేసి 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల విలేజ్గా చెప్తున్నారండి. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం పాటిబండ్ల విలేజ్ నుండి బ్రదర్ మున్నా గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి, అన్ని ప్రాంతాలకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు ఫ్రెండ్స్. పుంజు మరియు పెట్ట రెండు కలిపి తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. ఇకపోతే ఈ రెండింటికి సంబంధించిన కాస్ట్ చూసుకుందాం. పెట్ట యొక్క కాస్ట్ వచ్చేసి 4,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. Peruvian క్రాస్కు సంబంధించిన కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి 4,500 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్, లైట్గా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 14,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 14,000 రూపీస్గా చెప్తున్నారండి. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా పాటిబండ్లండి. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.